అంటే Chandrababu నాయుడు గారిని జైల్లో పెట్టారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా జైలు.
జైల్లో పెడతాం అంటలేదు. ఇప్పుడు వాళ్ళు విపరీతమైన అవినీతి చేశారు కదా మొత్తం, ఆ అవినీతిని చట్టబద్ధంగా ప్రశ్నిస్తే చాలు కదా.
అవును. చట్టబద్ధంతో ప్రశ్నిస్తే వాళ్ళు సమాధానం తిడితే మరి నాలుగు తిడుతున్నారు అంతే కదా.
అంటే అది అట్లనే ఉంటుంది అధికారం ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు వేరే విధంగా ఉంటుంది.
ట్రీట్మెంట్ వేరు, అంటే మీరిచ్చే ట్రీట్మెంట్ వేరుండిద్ది అంటారా?
తిడతారో చూస్తాంగా. అట్లనే కాదు, ఇప్పుడు కేసులు అన్నీ ఉంటాయి కదా, ఆ ఎవిడెన్స్ ఉన్నాయి.
ఓకే.
పొన్నూరు పోయాము, పొన్నూరు పోతే 700 ఎకరాలు తవ్వారు, 150-200 అడుగులు. ఎవడు తవ్వాడు అనేది 2 నిమిషాల్లో తెలుస్తుంది కదా,
అంతే కదా. ఎవరు తవ్విన మిషన్ తీసుకొచ్చినా ట్రాక్టర్ తీసుకొచ్చినా ఎవరో అదే వస్తాయి కదా.
ఇచ్చిన ఎవిడెన్స్లు అన్నీ వస్తాయి కదా. ఎక్కడ తవ్వారు, దీనికి అకౌంటబిలిటీ ఏంటి, సింపులే కదా. మందు కంపెనీల వాళ్ళు చాలామంది కొన్నారు కదా, మరి వాళ్ళందరినీ పక్కన కూర్చోబెట్టి మాట్లాడి చెప్తారు కదా ఏం జరిగిందనేది. ఇదేమి పెద్ద దీనికి ఏదో రాకెట్ సైన్స్ అవసరం లేదు కదా, చెప్పేస్తారు కదా.
అంతే అంతే అంతే. అబ్బే వాళ్ళే వచ్చి చెప్పేస్తారు ప్రభుత్వాలు మారంగా, అది లేట్ కూడా ఉండదు, వాళ్ళే వచ్చి చెప్తారు.
ప్రభుత్వాలు మారంగానే అధికారులు చెప్తారు, వాళ్ళు చెప్తారు కదా.
అవును.
మరి అప్పుడు ఆటోమేటిక్గా అది దానికి ఎలాంటి ట్రీట్మెంట్ అవసరమో ఆ ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓ అంటే కిలారి రోశయ్య గారు తవ్వినటువంటి లెక్కల కొలతలతో సహా మొత్తం తీస్తారా?
కిలారి రోశయ్య గారని కాదు, ఎక్కడైనా సరే ఈ రాష్ట్రానికి ఆ ప్రజలకి పెట్టుబడులు తీసుకురావాలంటే ఏ కాన్ఫిడెన్స్ అయితే ఇవ్వాలో పబ్లిక్ బిజినెస్ మ్యాన్కి ఎంత అవసరమైతే అంత చేస్తాం.
అదే ఎక్కడైనా కానీ. ఓకే, పబ్లిక్కి, బిజినెస్ మ్యాన్కి. ఓకే, ఆ రకమైనటువంటి యుద్ధమే జరిగిద్ది. అంటే జనరల్గా 2014లో Chandrababu నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తారని ప్రజలు అప్పచెప్పారు.
తప్పకుండా
Chandrababu నాయుడు గారు బంగారు పళ్ళెంలో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పారు. మరలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తిరిగి ఇచ్చే పరిస్థితిలో ఉన్నారంటే ఎలక్షన్లో ప్రజల ఓటమి తీర్పు అది.
గ్యారంటీగా
ఆయన కూడా ఏంటంటే ఆయన అంత మెజారిటీ ఇచ్చినా కానీ ఆయన దాన్ని సక్రమంగా చేసుకోలేదన్న అభిప్రాయాలు ప్రజల్లో ఉన్నాయి. అది ఇస్తే మళ్ళీ మీరు నిలబెట్టుకుంటారు 2029 వరకు, మళ్ళీ 29 మళ్ళీ ఇచ్చే పరిస్థితి ఉండిద్దా?
నిలబెట్టుకుంటామని నేను భావిస్తున్నాను.
ఓకే.
లోకేష్ గారు జనరల్గా డిఫరెంట్ జనరేషన్, ఇప్పుడు ఆయనకు అన్నీ తెలుసని నేను అనుకుంటున్నాను. మేము సాధ్యమైనంత వరకు చెప్తాం. బాబు గారికి కూడా చూశారు బాధలు. ఇంతకుముందు ఏంటంటే ఆయన డెవలప్మెంట్ అనే ఆస్పెక్ట్ తోటి పార్టీని, పొలిటికల్ సిస్టమ్ని కొంత ఇగ్నోర్ చేసిన మాట వాస్తవం. ఆయనకు ఒక అబ్సెషన్, క్యాపిటల్ బిల్డ్ చేయాలి, పోలవరాన్ని ఎట్లా కంప్లీట్ చేయాలి, ఇక అదే పనిలో ఉంటారు ఆయన.
అంతే.
కాదే ఇక్కడ కార్యకర్తలు, నాయకులు కానీ వీళ్ళందరినీ మనం ప్రొటెక్ట్ చేసుకోకపోతే వాళ్ళు రేపు కాడపడేస్తారు. సో నేను కూడా లోకేష్ గారు కానీ బాబు గారు కానీ మీరు వితిన్ 100 డేస్లో కష్టపడ్డ వాళ్ళందరికీ నామినేటెడ్ పోస్టులు ఇవ్వటం, ముందు మన వాళ్ళని 100 డేస్లో చేసి వాళ్ళందరినీ మీరు కాపాడుకుంటే వాళ్ళే గెలిపిస్తారు పార్టీని.
100 డేస్లో. ఎస్.
ఒక వ్యక్తిగా ఎవరైనా ఒక వ్యక్తిగా చేయాలి. ఎప్పుడైనా టీం వర్క్ ఉండి మన వాళ్ళు అందరూ చేసినప్పుడే కదా మనం గెలిచేది.
Team work.
అది మెకానిజం డే వన్ నుంచి ఉండాలి. దానికి నేను ఆల్రెడీ 2-3 సార్లు నేను చేశాను.
ఒక
వాళ్ళు లోకేష్ గారు కూడా వెరీ క్లియర్గా ఉన్నారు, విత్ ఇన్ 100 డేస్లో చేద్దాం అనే దాంట్లో.
ఓకే.
అలాంటివి జరిగినప్పుడు ఆటోమేటిక్గా ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉంటాం కాబట్టి ఎక్కడన్నా తప్పులు జరిగినా కూడా ఇమీడియట్గా మనం దాన్ని అలర్ట్ చేస్తాం, సరి చేసుకొని ముందుకెళ్తాం.
సరి చేసుకొని ముందుకెళ్ళచ్చు.
కాబట్టి నాకున్న దాని ప్రకారం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వము అని నేను అనుకుంటున్నా at present.
Okay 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 okay. At present మరి లోకేష్ గారిలో అంటే మీరు ఇప్పుడు చెప్పారు ఆయనకు క్లారిటీ ఉంది, ఒక విజన్ ఉంది అని చెప్పని. Chandrababu నాయుడు గారు ఒక విజన్, మీరు ఎన్నన్నా చెప్పండి, మళ్ళీ రేపు ఆయన కనుక అధికారంలో కూర్చోబెడితే మళ్ళీ Amaravati, మళ్ళీ పోలవరం, మళ్ళీ కన్స్ట్రక్షన్, మళ్ళీ విజనే అంటాడు తప్ప మళ్ళీ ఇది మర్చిపోతారు అనేది భావన ఉందంటే ఇప్పుడు దాదాపు ఆయన ఇప్పుడు దాకా చూసిన వాళ్ళ అభిప్రాయాలు. అంటే లోకేష్ గారు కనుక పార్టీ మీద, పార్టీ యొక్క సిస్టమ్ మీద కనుక క్లారిటీ ఉంటే ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళవచ్చు. మీరు అన్నది 29 ఏముంది, ఏం గమనించారు లోకేష్లో?
ఉంది అని నేను అనుకుంటున్నా. డెఫినెట్ ఒకటి బాగా హార్డ్ వర్కర్ అండి, విపరీతంగా. మీరు ఏ రోజైనా మీరు ఒకటి అడగండి, ఇమీడియట్గా రెస్పాన్స్ వస్తుంది, yes or no whatever it is.
అంతే, రెస్పాండ్ అవుతారు అంతవరకు. Yes yes.
ఒకటి. రెండోది వెరీ ఫెయిర్. లోపల ఒకటి పెట్టుకోవటం బయటకు ఒకటి చెప్పడం అనేది ఉండదు. లోపల ఏదంటే నువ్వు పని చేస్తున్నావు అంటే పని చేస్తున్నావు, లేదంటే లేదు. అప్పుడు వాళ్ళు హర్ట్ అయినా కూడా పనిచేసేవాడికి న్యాయం జరుగుతుంది. మూడోది, ఆయన కూడా ఏదో ఒకటి చేయాలని ఒక బలమైన కోరికతో ఉన్నారు. ఈ రాష్ట్రం Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు ప్రజల నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్ కానీ దేశ విదేశాల్లో అరే మనం కష్టపడి చేస్తే ఒక మనకి ఇది ఒక గ్రాటిట్యూడ్ ఉంటుంది ప్రజల్లో, అది నేను కూడా తెచ్చుకోవాలనేది ఒక కోరిక ఉంది.
ఓకే.
ఇవన్నీ సో వీటన్నీ ఉన్నాయి కాబట్టి ఆటోమేటిక్గా మంచి లీడర్గా డెఫినెట్గా చేస్తారని నేను అనుకుంటున్నా.
ఓకే.
నేను అన్నప్పుడు కూడా 100 days అన్నప్పుడు డెఫినెట్గా మనం చేయాల్సిందే అని ఆయనకు క్లారిటీ ఉంది.